నెక్స్ట్ రాజయ ఆనేరు శ్రీనివాసపురం భాగ్యలక్ష్మి శ్రీనివాసపురం భాగ్యలక్ష్మి నెక్స్ట్ బీదాని శోభ రెడీగుండాలి బంగుటూరు బీదాని శోభ ఉపేంద్ర రాఘవాపురం ఉపేంద్ర ఉపేంద్ర ఇంకో శ్రీనివాసపురము వసంత చౌడబోయినా వసంత

ಯಾದಗಿರಿ ನೆಕ್ಸ್ಟ್ ವಸ್ಪರಿ ಸೋಮಕ್ಕ ಸೋಮಕಾ ಅಪ್ಪೇಶ್ ಸದ್ರಮಯ್ಯ બોલા દરતું ના ના વિજયજી વિજયજી જા જા દાદા દાદા ના બોલા દરતું એ રામેશ્યા કરને નહી ઓ ગ્રેડ્યુએટ તો દેને નહી મને નું હાયર જ લેના નહી આબી అయిపోయి నెక్స్ట్ కొల్లూరు ఉంది చారాయిపేట ఎం శ్రీను సన్నా కృష్ణ చారాయిపేట ఎంసీయులు పక్క జరిగిరాలు ఉండాలి ముట్టాలం

right welcome